Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు, వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇది రైతు వారిగా పల్లెల్లో ఉన్నాయి. చాలా చిన్న కట్ట, నంబర్స్ అనేటివి తక్కువ ఉన్నాయి. సో బ్రదర్ అమ్మేయాలనుకుంటున్నారు. అలాగే బేరం కూడా వచ్చేసి మనకు రీజన్గా చెప్పినారు. బేరం కూడా కొద్దిపాటిగా ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు అనేసి మరీ మరీ క్లీన్గానే చెప్పినారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కావాలనుకున్న వాళ్ళు మీరు కాల్ చేయవచ్చు. సో వ్యాక్సిన్ షెడ్యూల్ అయితే చేస్తున్నాం అనేసి తెలియజేస్తున్నారు. 29 గొర్రెలు అనేవి ఉన్నాయి. అలాగే వాటికి 9 పిల్లలు అనేవి ఉన్నాయండి. సో ఇది మొత్తం ఈ చిన్నపాటి కట్ట అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర అనేవి పల్లెలు ఉన్నాయి. నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం 29 గొర్రెలు ఉన్నాయి. ఆ వీడియో చివరిలో కూడా నేను రీసెంట్గా కర్ణాటక నుంచి ఒకరు కావాలంటే వాళ్ళ కోసంగా దగ్గరకు వెళ్ళేసి ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు పట్టుకుని చెక్ చేసి చూశాను. 2 పళ్ళ కాడి నుంచి 6 పళ్ళ మధ్యలో అనేటివి గొర్రెలు ఉన్నాయి. ఒకటి ఆ పెద్ద గొర్రె వచ్చేసి మనకు పళ్ళు బిగిచ్చేస్తుంది. సో మిగతా అన్ని 2 పళ్ళు, 4 పళ్ళు ఇలాగ అన్నీ ఉన్నాయి. ఇవి ఒకటే ఆ నల్ల గొర్రె ఒకటి తాడు వేసి ఉండేది మాత్రమే పళ్ళు బిగిచ్చేస్తుందండి. మొత్తం కొదంపాటి గొర్రెలు. గొర్రెలు అయితే నేను దగ్గరికి వెళ్ళి 1-2 సార్లు చూస్తున్నాను. నెల్లూరు పక్కన పల్లెల్లో అనేటివి మనకి 29 గొర్రెలు, 9 పిల్లలు అన్నట్టు ఉన్నాయి. వాటికి ఒకటి పెద్ద పిల్ల కనిపిస్తుంది, మిగతా అన్ని చిన్న పిల్లలు మీరు చూస్తూ ఉన్నారు. ఆ సైజ్ పిల్లలు అన్నట్టు ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో ఈ రకంగా నేను మొత్తం 29 గొర్రెలకు వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ప్రతి ఒక్క గొర్రెకు అన్ని 2 పళ్ళు 4 పళ్ళతోనే ఉన్నాయి. సో ఒక్కటి మాత్రం పళ్ళు బిగించేస్తుంది, మిగతా అన్ని మనకు పంటి వరుస బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. జత 26,000గా బేరం చెప్పినారండి, 26,000.